పవిత్ర కాషాయ ధ్వజాన్ని గురువుగా స్వీకరించి స్ఫూర్తి పొందుతోంది. శాఖ దైనందిన కార్యక్రమాలు అన్నీ ఈ భగవద్ధ్వజ ఛాయలోనే నిర్వహిస్తారు. అన్ని రకాల వ్యక్తులు అక్కడ సమావేశం అవుతారు.
సార్థక్యం మాతృదేశ నిర్మాణం. తనవు మనసు ధనము శక్తి తల్లికే సమర్పణం, తల్లికే సమర్పణం. దేశభక్త దేశరత్న దేశోద్ధారక బిరుదులు ఆశించము, వేషమైన అలసులమై నిదురించము. మాతృదేశ ప్రాభవమే మనసారగ కోరుతాం, మాతృదేశ ప్రాభవమే మనసారగ కోరుతాం. కర్మమయము జీవనమై క్షణ క్షణము గడుపుతాం. మా జీవన సార్థక్యం మాతృదేశ నిర్మాణం. తనవు మనసు ధనము శక్తి తల్లికే సమర్పణం, తల్లికే సమర్పణం. జాతిని నీరసపరచే దుర్నీతిని తొలగిస్తాం. మతముల మాటున దాగి దుర్మార్గం వెలివేస్తాం. పెడదారిన పడిపోయే బంధుల దారికి తెస్తాం. పెడదారిన పడిపోయే బంధుల దారికి తెస్తాం. మమత పంచి సమత పెంచి సమాజాన్ని సేవిస్తాం. మా జీవన సార్థక్యం మాతృదేశ నిర్మాణం. తనవు మనసు ధనము శక్తి తల్లికే సమర్పణం. తనవు మనసు ధనము శక్తి తల్లికే సమర్పణం, తల్లికే సమర్పణం. దాహశాంతి కందిస్తాం ధర్మ జ్ఞాన జలాలు. మా జీవన సార్థక్యం మాతృదేశ నిర్మాణం. తనవు మనసు ధనము శక్తి తల్లికే సమర్పణం. తనవు మనసు ధనము శక్తి తల్లికే సమర్పణం.
మరియు హిందూ బంధువులు ఈ గురుపూజ శుభాకాంక్షలు. ఆర్ఎస్ఎస్ ప్రారంభించి 100 సంవత్సరాలు మొదలవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. మనం ఈ సందర్భంగా హిందుత్వం మరియు దేశం కోసం పనిచేద్దామని కోరుతూ ఆహ్వానించిన అందరికీ ధన్యవాదాలు.
మొదటగా మీ అందరికీ తెలుసు, మనం గురు పూజోత్సవ సందర్భంగా ఆషాఢ శుద్ధ పౌర్ణమి కంటే మొదలు తర్వాత కూడా దేశవ్యాప్తంగా సుమారుగా 10 నుంచి 12 రోజుల కాలము స్వయం సేవకులు ఎక్కడైతే ఉంటారో, ఎక్కడైతే శాఖలు ఉన్నాయో అక్కడ అన్ని చోట్లలో మనము ఈ గురు పూజోత్సవ కార్యక్రమాన్ని నిర్మాణం చేసుకుంటాము, జరుపుకుంటాము. మరి ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏమిటి? వేదాలు మామూలు మనిషికి అర్థం కాకుండా ఉన్నప్పుడు వాటిని విభజన చేసి ఋగు, యజు, సామ, అథర్వణ వేదాలుగా వేదాలను విభజన చేసి మనకు అనేకమైనటువంటి భగవద్గీతతో పాటు అనేకమైనటువంటి సనాతన సాహిత్యాన్ని అందజేసినటువంటి గురువు వ్యాస భగవానుడు. అందుకే మనము వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే అంటే శ్రీ మహావిష్ణువే వ్యాసుడి రూపంలో వచ్చాడు అని మనం భావిస్తాం. అంత జ్ఞాన గని ఆయన. నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః అని మనం వ్యాసుల వారి ప్రార్థన చేస్తాం సనాతన ధర్మంలో. కాబట్టి ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు ఆ మహానుభావుని యొక్క పుట్టినరోజు సందర్భంగా యావత్ భారతం అంతా కూడా గురు పౌర్ణమి, తమ తమ గురువులను, జ్ఞానాన్ని ప్రబోధించినటువంటి వ్యక్తులను పూజించుకోవడం, స్మరించుకోవడం, గుర్తు చేసుకోవడం కోసము మన పెద్దలు గురు పౌర్ణమి ఉత్సవాన్ని అనాది కాలం నుంచి ఏర్పాటు చేశారు. గు అంటే జ్ఞానం, గురు అనే రెండు అక్షరాలకు అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించేటువంటి వెలుతురే. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. మనం మామూలుగా తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు ఒక మట్టి ముద్దగా జన్మిస్తాం.
ఆ తర్వాత గురువు చేతిలో పడి మనం ఒక విగ్రహంగా, ఒక విగ్రహ రూపంగా, అంటే మనకు ఒక ఆకారాన్ని, జ్ఞానం అనేటువంటి ఆకారాన్ని, మనలో ఉన్నటువంటి అజ్ఞానాంధకారాలను తొలగించి ఒక ఉన్నతమైన వ్యక్తిగా తీర్చిదిద్దేటువంటి పనిని గురువు చేస్తాడు. కాబట్టి సనాతన ధర్మంలో గురు పూజ చేయకుండా, గురు ప్రార్థన చేయకుండా, గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవో మహేశ్వర, త్రిమూర్తులకు మారుపేరుగా గురువులను పూజించేటువంటి సంస్కృతి, ఆచారము మన యొక్క సనాతన ధర్మంలో అనాదిగా ఉంది. మరి సంఘములో ఏమిటి గురు పూజ యొక్క ప్రాముఖ్యత? సంఘములో ఏమిటి? మీ అందరికీ తెలుసు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘము స్థాపించబడి మనం 100వ శతాబ్ది అంటే 100వ సంవత్సరంలో అడుగిడుతున్నాం. పరమ పూజనీయ డాక్టర్ జీ ఏదైతే సంకల్పం తీసుకున్నారో ఒక కఠినమైన కంటకాకీర్ణ మార్గం. ఇదంతా సులభమై మనం ఆనందం కోసమో సుఖం కోసమో రాజకీయ పార్టీలాగా స్థాపించినటువంటిది కాదు. దీని మెయిన్ ఆబ్జెక్ట్స్ ఏంది, మనం యొక్క లక్ష్యం ఏమిటి? మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే మనకు సమయము, ఎలా వెళ్ళాలి, ఇదంతా నిర్దేశించుకుంటాము. ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎన్ని గంటలకు ప్రారంభించాలి, ఎప్పుడు చేరుకోవాలి, ఇవన్నీ ఒక యోజన చేసుకుంటాం. అట్లనే రాష్ట్రీయ స్వయం సేవక సంఘానికి కూడా డాక్టర్ జీ కొన్ని నిర్దేశాలు, లక్ష్యాలు పెట్టారు. మనకు ప్రధానంగా 2 లక్ష్యాలు ఉన్నాయి, చెప్పగలుగుతారా? ఏంటి ఆ లక్ష్యాలు? మన ప్రధానమైన లక్ష్యము ఏమిటి అంటే హిందువుల యొక్క సంఘటన.